రెండు వేల ఐదు ఆగస్ట్ పద్నాలుగున గ్రీస్ రాజధాని అయిన ఎథెన్స్ ఆకాశంలో ఒక వింతైన సంఘటన సంభవిస్తుంది. భూమి నుండి పదివేల మీటర్ల ఎత్తులో ఒక ప్యాసింజర్ ప్లేన్ ఎవరినీ సంప్రదించకుండా నిశ్శబ్దంగా తిరుగుతూ ఉంటుంది. ఇందులో ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే గత రెండు గంటలుగా ఈ విమానం కంట్రోల్ టవర్ నుండి వచ్చే ఏ సందేశాలకు స్పందించడం లేదు. ఈ సంఘటనతో ఎథెన్స్ లో భయం నెలకొంటుంది. బహుశా ఇది ఉగ్రవాద దాడి లేక హైజాక్ సంఘటన అయి ఉండవచ్చని అందరూ అనుకుంటారు. అందుకని గ్రీక్ వైమానిక దళం వెంటనే తన ఫైటర్ జెట్స్ ని ఆ విమానం దగ్గరికి పంపిస్తుంది. ఫైటర్ జెట్స్ విమానానికి దగ్గరగా చేరుకున్నప్పుడు వారు అక్కడి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. విమానం లోపల పూర్తి నిశ్శబ్దం ఆవరించి ఉంటుంది. ఎలాంటి కదలిక ఉండదు. ప్రయాణికులందరూ నిర్జీవంగా తమ సీట్లపై కూర్చుంటుంటారు. కాక్పిట్ లో అసలు ఎవరూ లేరు. అంతలోనే ఎఫ్ సిక్స్టీన్ పైలట్స్ విమానం కాక్పిట్ లో ఒక వ్యక్తిని చూస్తారు. అతను పైలట్ కాదు గానీ అతను ఏదో వెతుకుతున్నట్లుగా, ఏదో అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నట్లుగా కాక్పిట్ లో అటు ఇటు తిరుగుతుంటాడు. మరుక్షణంలోనే విమానం అకస్మాత్తుగా ఒకవైపుకు వంగిపోయి నేల వైపుకు దిగిపోవడం స్టార్ట్ అవుతుంది. కొన్ని నిమిషాల తర్వాత ఆ విమానం ఎథెన్స్ ఉత్తరాన ఉన్న పర్వతాలను ఢీకొంటుంది. ఈ ప్రమాదంలో నూట ఇరవై ఒకటి మంది ప్రయాణికులు మరియు సిబ్బంది ప్రాణాలు కోల్పోతారు. కానీ అసలు ఇదంతా ఎందుకు జరిగింది? విమానం లోపల ఎటువంటి కదలిక ఎందుకు లేదు? పైలట్లు మరియు సిబ్బంది ఎటువంటి కాల్స్ కి ఎందుకు స్పందించడం లేదు? అలాగే టేక్ ఆఫ్ తర్వాత లోపల అసలు ఏం జరిగింది? ఈ భయంకరమైన ప్రమాదానికి అసలు కారణాలేంటి? ఇది గోస్ట్ ప్లేన్ అని కూడా పిలువబడే Helios flight five two two కథ.
Global Chats Telugu ప్రేక్షకులకి స్వాగతం.
వీడియోను పూర్తిగా చూడాలంటే ఇప్పుడే కిందున్న ప్లే బటన్ నొక్కి పూర్తి వీడియో చూడండి. లేదా యూట్యూబ్లో మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కూడా చూడొచ్చు.